పుష్పభామ నేషనల్ క్రష్ Rashmika Mandanna వరుసగా సినిమాలతో దూసుకెళ్తుంది. పుష్ప టూ తర్వాత వచ్చిన చావా మూవీతో సూపర్ హిట్ ను తన ఖాతాలో వేసుకుంది. అంతేకాకుండా సల్మాన్ ఖాన్ సరసన సిందూర్లోని మెరిసింది. ప్రజెంట్ రష్మిక మందన, నాగార్జున, ధనుష్ కలిసి కుబేరా మూవీలో యాక్ట్ చేస్తున్నారు. ఈ మూవీ శేఖర్ కమ్ముల డైరెక్షన్ లో వస్తుంది. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో టచ్ లో ఉన్న ముద్దుగుమ్మ తాజాగా కొన్ని ఫొటోస్ షేర్ చేసింది. ఎల్లో శారీలో ఉన్న పిక్స్ మరింత గ్లామరస్ గా ఉన్నాయి. అయితే ఇవి చూసిన నెటిజన్స్ నెట్టిండా కామెంట్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ తీసింది మరెవరో కాదు, బాయ్ ఫ్రెండ్ గా భావిస్తున్న రౌడీ హీరో Vijay Devarakonda అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. రష్మిక తన ఇన్స్టాగ్రామ్ లో రాస్తూ, ఈ ఫొటోస్ అన్ని నాకు ఇష్టమైనవి. ఈ రంగు, ఈ ప్రదేశం నాకు చీరను బహుమతిగా ఇచ్చిన అందమైన మహిళ. అంతేకాకుండా ఫోటోగ్రాఫర్ ఈ ఫోటోలన్నీ ప్రతిదీ నా లైఫ్ లో భర్తీ చేయలేనివి అంటూ క్యాప్షన్ కూడా రాసుకొచ్చింది. అయితే ఈ ఫోటోలో ఉన్న బ్యాక్గ్రౌండ్ Vijay Devarakonda ఇంటిలాగే ఉందని కొందరు నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఈ ఫొటోస్ ఖచ్చితంగా Vijay Devarakonda తీసి ఉంటాడని మరొకరెవరో రాసుకొచ్చారు. ఏదేమైనా గతంలో చాలా సార్లు విజయ్ ఇంట్లో ఉన్న ఫొటోస్ షేర్ చేసి దొరికిపోయిన రష్మిక మరొకసారి అలాగే నెటిజన్స్ కు చిక్కింది. లాస్ట్ ఇయర్ దీపావళి పండుగ సమయంలో రష్మిక Vijay Devarakonda ఇంటి వద్దనే సెలబ్రేషన్ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే గత కొన్ని నాళ్లు రష్మిక Vijay Devarakonda డేటింగ్ పై రూమర్స్ మనందరికీ తెలిసిందే. ఈ విషయంపై ఇప్పటి వరకు ఎవరు కూడా గ్యారంటీ ఇవ్వలేదు. వీళ్ళిద్దరు జంటగా గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ కలిసి నటించారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.